గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను మీరు చేయవద్దు. గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి మార్పు ఏంటో ప్రజలు గమనించాలి. మీరు ఎలాంటి తప్పులు చేసినా దానిని భూతద్దంలో చూసేందుకు జగన్ సాక్షి మీడియా సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వానికి చెడ్డు పేరు తెచ్చే పనులు చేయకండి అంటూ కుప్పం సహా మరికొన్ని వేదికలపై టీడీపీ సీఎం chandrababu naidu పార్టీ నేతలకు చేసిన సూచన ఇది. కానీ తమ్ముళ్లు ఆకలి ముందు అధినేత హెచ్చరికలు అస్సలు పనికిరాలేదు. స్వయంగా రాష్ట్రంలో కీలక పదవి పొందిన నెల్లూరు రెడ్డి గారే దాన్ని ధిక్కరించిన వైనం. ఆయన ఒక్కడే కాదు, రావులపాలెం, కొవ్వూరు, నిడదవోలులో తమ్ముళ్లు ఐదేళ్ల ఆకలితో ఇసుకను మింగేసే బరితెగింపు వైనం పార్టీని ప్రజల్లో అప్రతిష్ట పాలు చేస్తుంది.
గత ఐదేళ్ల జగన్ రెడ్డి విధ్వంస పాలనలో వైసీపీ నేతలు ఇసుక రీచులు పిండేసుకున్నారు. మట్టిని కొల్లగొట్టి కోట్లు సంపాదించారు. దీంతో ప్రజలు గద్దె దింపారు. తమకు అలాంటి పరిస్థితి రాకూడదన్నదే సీఎం చంద్రబాబు తపన. అడ్డగోలుగా అరాచకాలకు పాల్పడొద్దని, జగన్ రెడ్డి పాలనకు తమ పాలనకు తేడా చూపించాలన్నది ఆయన తాపత్రయం. కానీ తమ్ముళ్ల ఆకలి సీఎం చంద్రబాబు తపనను పట్టించుకోవడం లేదు. ఆయన ఆవేదనను లెక్క చేయడం లేదు. ఐదేళ్లు అధికారంలో లేకపోవడంతో ఆకలిని వీలైనంత త్వరగా తీర్చుకోవాలన్నదే తమ్ముళ్ల ఆశయం. వైసీపీ టీడీపీ ఒకటేనని చాటేందుకు తమ వంతు కృషి చేస్తున్నారు తమ్ముళ్లు. ఇందులో వైసీపీ నుంచి టీడీపీలో చేరి ఉన్నత పదవులు చేపట్టిన నెల్లూరు మహానుభావులు ఉండటమే విభ్రాంతికర వాస్తవం. నెల్లూరు మర్రిపాడు యార్డులో దాదాపు 2.5 లక్షల మెట్రిక్ టన్నుల ఇసుక నిల్వలున్నాయి. అందులో 1.5 లక్షల టన్నుల మెట్రిక్ టన్నుల ఇసుకను రాష్ట్ర స్థాయిలో ఉన్నత పదవిలో ఉన్న ఓ ప్రముఖుడు కేవలం 3 కోట్ల రూపాయలకు మాత్రమే లారీ ఓనర్స్కు అమ్మేశారన్న ప్రచారం జిల్లాలో గుప్పుమంటోంది. అది ఒక సామాజిక వర్గం చేతుల్లో ఉండడంతో ఎవరూ కంప్లైంట్ చేసే సాహసం చేయలేకపోతున్నారట. ఆత్మకూరులోని 7 ఇసుక రీచులను కూడా తవ్వేశారన్న ప్రచారం పార్టీ వర్గాల్లో జరుగుతోంది. ఇప్పుడు నెల్లూరు రూరల్ నియోజకవర్గాల్లో ఇసుక మొత్తాన్ని ఊడ్చేశారన్నది నెల్లూరు జిల్లాలో జరుగుతున్న చర్చ. పోనీ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో ఉన్నత స్థాయికి ఎదిగిన ఆ ప్రముఖుడికి ఎన్నికల్లో ఏమైనా అప్పులయ్యాయా అంటే అసలు పార్టీ ఇచ్చిన డబ్బులే ఖర్చు చేయలేదన్నది మరో చర్చ. ఇక పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లాలోని రావులపాలెం, రాజమండ్రిలోనూ ఇసుకను తమ్ముళ్లు అమ్ముకుంటున్నారన్న ఆరోపణలు పార్టీ వర్గాల్లోనే వినిపిస్తున్నాయి. దానికి సంబంధించిన వాటాలపై కూడా రకరకాల చర్చలు జరుగుతున్నాయి. విచిత్రంగా జనసేన మంత్రికి దీనిపై ఆ పార్టీ కార్యకర్తలు ఫిర్యాదు చేస్తే సదరు మంత్రి తనకు తెలియకుండా ఎలా జరుగుతోందని నోరెళ్లబెట్టారట.
బాపట్ల జిల్లాలో టీడీపీ ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబుకు మట్టి తవ్వకాలు తలనొప్పిగా మారాయన్న చర్చ జరుగుతోంది. ఆయన నియోజకవర్గంలోని రాంభొట్లవారిపాలెం గ్రామం సమీపంలో జనసేన, టీడీపీ నేతలు మట్టి తవ్వకాల కోసం పోటాపోటీగా ప్రొక్లైనర్లు తీసుకురావడం వివాదం సృష్టించింది. దానితో రంగంలోకి దిగిన నక్కా ఆనంద్ బాబు వారం రోజుల వరకు ఎవరూ తొందరపడొద్దని, ఆలోగా తాను నిర్ణయం తీసుకుంటానని చెప్పి సర్దుబాటు చేసినట్లు జిల్లాలో బాహాటంగానే ప్రచారం జరుగుతోంది. కాగా ఎన్నికల ముందు వైసీపీ నేతలు ముందు చూపుతో రాష్ట్ర వ్యాప్తంగా ఇసుకను తమ పొలాల్లో డంప్ చేసుకున్నారు. సమాచారం ప్రకారం అవన్నీ దాదాపు 6 నెలలు డెలివరీ చేయవచ్చంటున్నారు. ఇప్పుడు టీడీపీ నేతలు వాటిపై కన్నేసి స్థానిక అధికారుల సహకారంతో అందిన కాడికి అమ్ముకుంటున్నారన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. వీటి అమ్మకాల బాధ్యతను లారీ ఓనర్లకు అప్పగిస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే ఇవన్నీ రహస్యంగా జరుగుతున్న వ్యవహారాలు కాదు. సోషల్ మీడియాతో పాటు స్థానికంగా ఉండే యూట్యూబ్ ఛానళ్లలో వీడియో, ఫోటోలతో సహా కనిపిస్తున్న దృశ్యాలే. ఇసుక, మట్టి తవ్వకాలపై కొన్ని చోట్ల జనసేన, బీజేపీ నేతలతో విభేదాలు తలెత్తుతున్న వైనం కాస్త సోషల్ మీడియాకు చేరేందుకు కారణమవుతోంది. ఈ పరిణామాలపై పార్టీ కోసమే పనిచేసే నిఖార్సైన టీడీపీ శ్రేణులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 5 ఏళ్లు అధికారంలో లేకపోవడం వల్ల స్థానిక నేతలు ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నప్పటికీ దాని ఫలితాలు మాత్రం పార్టీ అనుభవించాల్సి వస్తోందని వాపోతున్నారు. 5 ఏళ్లలో పెట్టిన పెట్టుబడికి చక్రవడ్డీతో సంపాదించాలన్న అత్యుత్సాహం పార్టీకి నష్టం కలిగిస్తోందంటున్నారు. 5 ఏళ్లు తాము పార్టీ కోసం లక్షలు ఖర్చు చేశామన్న సాకుతో ఇలాంటి చర్యలకు పాల్పడితే ఇక వైసీపీకి టీడీపీకి తేడా ఏముంటుందని పార్టీ శ్రేణులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై పార్టీ నాయకత్వం సీరియస్గా ఆలోచించి కఠిన నిర్ణయం తీసుకోకపోతే chandrababu, లోకేష్ 5 ఏళ్లు పడ్డ కష్టమంతా ఇసుకలో పోసిన పన్నీరవుతుందని హెచ్చరిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం ఏ కారణాలతో ప్రజా వ్యతిరేకతకు కారణమైందో అనే వాస్తవాన్ని నియోజకవర్గ స్థాయి టీడీపీ నేతలు విస్మరిస్తున్నారని పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. మా జిల్లాకు చెందిన ఓ ప్రముఖుడు మర్రిపాడు యార్డులో ఇసుకను లారీ ఓనర్లకు 3 కోట్లకు అమ్ముకున్నారన్న సంగతి అందరికీ తెలిసిపోయిందన్నారు ఓ టీడీపీ సీనియర్ నేత. ఆయనకు పార్టీ ఏం తక్కువ చేసింది? మొదటి నుంచి పార్టీలో ఉన్న సీనియర్లను కూడా కాదని ఇతర పార్టీ నుంచి వచ్చినా అందలం ఎక్కించింది. ఇలాంటి పనుల వల్ల పార్టీ జిల్లాలో ఎంత నష్టపోతోంది? మేం పోలింగ్కు ముందు వరకు వైసీపీ మీద ఇసుక అమ్ముకుంటున్నారని ఆరోపించాం. ఇప్పుడు మా పార్టీ వాళ్లు అదే పని చేస్తే మేం ముఖం ఎక్కడ పెట్టుకోవాలి అంటూ ఆ నేత వాపోయారు. ఇదిలా ఉంటే సాధ్యమైనంత త్వరగా ఇసుక పాలసీని ప్రకటిస్తే ఇలాంటి అరాచకాలకు తెరపడి పార్టీ ప్రతిష్ట నిలబడుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇసుక ఉచితంగా ఇస్తున్నట్లు ప్రకటించడం ఒక్కటే ఈ సమస్యకు పరిష్కారం అంటున్నారు. అది కూడా డంపులు, యార్డుల్లో ఇసుక అందుబాటులో ఉన్నప్పుడే ప్రకటించడం ఉత్తమమని కొందరు భావిస్తున్నారు.